kalyani queen అని పిలవ. Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. అండ్ ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్, మరి ఆ ఇన్ఫ్లుయెన్సర్స్ రీసెంట్ టైమ్స్లో కూడా చాలా మంచి మంచి సాంగ్స్ కానీ మనందరినీ కూడా ఎంటర్టైన్ చేస్తూ కూడా ముందుకెళ్తున్నారు. ఆ ఎంటర్టైన్మెంట్లో వాళ్ళు ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే మాకంటే ఒక మెట్టు ముందుగానే ఉన్నారనే చెప్పుకోవాలి. సో కొన్ని మరి సాంగ్స్ చేస్తూ కూడా మనందరినీ ఎంటర్టైన్ చేస్తూ ముందుకెళ్తున్న kalyani queen ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. మరి అయితే ఆ జర్నీ ఎలా మొదలైంది అండ్ ఆ ఫోక్ సాంగ్స్ ఇప్పటి వరకు ఎన్ని చేసింది అండ్ తన ఏజ్ తక్కువే అన్నట్టు అనిపిస్తున్నా కానీ అసలైన ఏజ్ ఏంటో కూడా అన్నీ తెలుసుకుందాం, అన్ని రహస్యాలు కూడా లాగేద్దాం. హాయ్ కళ్యాణి.
హాయ్.
ఇంతకు నీకు క్వీన్, kalyani queen అని పిలవాలా అంటే ఇష్టమా, లేకపోతే కళ్యాణి అంటే పిలవడం ఇష్టమా?
నాకు కళ్యాణి అనడమే ఇష్టం. జస్ట్ సాంగ్స్ వరకైతే kalyani queen అని అంటారు అందరూ అంతే.
ఇంతకు నిన్ను రాణిని చేసింది ఎవరు?
<chuckles> రాణిని చేసింది ఫస్ట్ కొన్ని సాంగ్స్ చేసినప్పుడు ఆ డైరెక్టర్స్ వాళ్ళు ఉంటారు కదా! ఈ నేమ్ అయితే నీకు ఇలా సెట్ అవుతుంది. ఇలా పెట్టేసుకో పక్కన అని చెప్పి వాళ్ళు పెట్టారు. అప్పటినుంచి అది అలానే అయిపోయింది.
సో వాళ్ళలా సో ఇచ్చేసేయడంతో నువ్వు కూడా తీసుకుని అలా క్యారీ ఫార్వర్డ్ అయిపోతున్నావు అనమాట.
తీసుకున్నా. <chuckles>
నైస్. ఫోక్ సాంగ్స్లో నీకంటే ఒక ప్రత్యేకత ఉంది, ఆ ఎక్స్ప్రెషన్స్ కానీ, సో పల్లెల్లో చేసే సాంగ్స్ కానీ. రీసెంట్గా రిలీజ్ అయిన సాంగ్ అంటే నేను పెద్దగా ఫాలో అవను, బట్ మీ చూసిన తర్వాత వెరీ హ్యాపీ, అరే ఇంత సూపర్గా చేస్తున్నారా అని.
హ్మ్.
మావయ్య సాంగ్ కానీ, సో ఇవన్నీ.
హ్మ్.
సో ఫస్ట్ ఈ జర్నీ ఎక్కడ మొదలైంది?
నాకు యాక్చువల్‌గా అయితే ఇది చాలా చిన్న ఏజ్ అంటే 8th, 9th class చదివినప్పుడే చాలా ఇష్టం ఉండేది యాక్టింగ్ అంటే. అప్పుడు 10th అయిపోయిన తర్వాత నేను ఫోక్ సాంగ్స్ చూస్తుంటే ఒక ఛానెల్‌లో నంబర్ కనిపించింది. ఒకసారి ట్రై చేసి చూద్దాం అన్నట్టు ఏదో అట్లా ఇట్లా గాలమేస్తే తగిలిందంటారు కదా! ఆ టైప్‌లో వాళ్ళకి ఒకసారి మెసేజ్ చేశాను. వాళ్ళు అడగంగానే ఏం ఆలోచించకుండా ఒక 1 వీక్‌లోనే నాకు ఆఫర్ ఇచ్చేశారు. ఇక ఫస్ట్ సాంగ్ కదా కొంచెం భయంతో అట్లా ఇట్లా స్టార్ట్ అయింది. అప్పటి నుంచి మెల్లి మెల్లిగా, మెల్లి మెల్లిగా ఇలా ఇంత దూరం వచ్చిన.
ఏ సాంగ్ అది?
మినీ టీవీలో సాంగ్ నేమ్ అంత ఐడియా లేదు. ఛానల్ అయితే గుర్తుంది మినీ టీవీ.
ఓకే. సో ఆ సాంగ్ చేసావు, ఫస్ట్ దానికి ఎన్ని వ్యూస్ వచ్చాయి ఏంటి?
హ్మ్. ఫస్ట్ దానికి మ్యాక్స్ అది కొత్త కొత్త ఆ సాంగ్ చూస్తే నా ఫేస్‌లో టెన్షన్ కూడా కనిపించేస్తది. అంత దారుణంగా చేశా నేను అందులో. ఒక 50,000 వరకు ఎళ్ళుండొచ్చు.
ఓకే.
హ్మ్.
సో ఇప్పటి వరకు నువ్వు చేసిన సాంగ్స్లలో తోప్ నీకు బాగా గుర్తింపు తెచ్చిన సాంగ్ ఏదని అనుకోవచ్చు?
'బంగారు రాధ'.
బంగారు రాధ. ఓకే.
దాంతో అది నేను చేసిన సాంగ్స్‌లలో హైయెస్ట్ వ్యూస్ అంటే దానికే. ఇంకా మంచి పల్లెటూరులో మంచి సాంగ్ అదైతే.
ఓకే.
విలేజెస్‌లో ఆల్మోస్ట్ అందరూ దాంతోనే గుర్తుపడతారు నన్ను.
బంగారు రాధ వచ్చేసింది.
<chuckles> అలా గుర్తుపడతారు. దాంతోనే ఎక్కువ నేమొచ్చింది.
ఓకే. ఎన్ని వ్యూస్ వచ్చాయి?
అది 2 మిలియన్ దాటింది.
2 మిలియన్ దాటింది.
హ్మ్.
వావ్!
<chuckles>
అసలు ఆ తర్వాత నీ హ్యాపీనెస్ ఎలా ఉండింది? అసలు నేను చూసింది.
చాలా హ్యాపీ. అంటే ఎక్స్‌పెక్ట్ చేయలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
అప్పుడు నేను ఇప్పుడున్న దానికన్నా ఇంకా చిన్నగుండేదాన్ని.
హ్మ్.
ఆ ఏజ్‌లో అట్లా మంచిగా వ్యూస్ వచ్చి అంత నేమ్ రావడం అనేది నేను కూడా ఎక్స్‌పెక్ట్ చేయలేదు. మంచి రీచ్ ఉంది దానికి. ఇప్పటికీ దాని గురించి నన్ను అడుగుతూ ఉంటారు బయట.
ఓకే. చిన్న ఏజ్‌లో చేసావు, చిన్న ఏజ్‌లో చేసావు అని అంటున్నావు కదా! ఇప్పుడు నీకు ఏజ్ ఎంత?
నా ఏజా? <laughs> ఎంతుంటుందనుకుంటున్నారు మ్యాక్స్?
నేనైతే అస్సలు గెస్ చెయ్యను కూడా చేయను తెలుసా అసలు.
<chuckles>
చెప్పు.
18.
18 అంటే నువ్వు స్టార్ట్ చేసి అప్రాక్సిమేట్ ఒక 5, 6 ఇయర్స్.
వామ్మో! లేదు.
ఆ!
1 ½ ఇయర్.
1 ½ ఇయరా? సో, అంటే నీ ఫస్ట్ సాంగ్ ఎయిత్ క్లాస్ అన్నావు. అంటే ఇప్పుడు ఏ క్లాస్ నువ్వు?
<giggles> ఫస్ట్ సాంగ్ ఎయిత్ క్లాస్ కాదు.
ఆ!
ఆ ఎయిత్, నైన్త్ స్టాండర్డ్‌లో ఉన్నప్పుడు ఇంట్రెస్ట్ వచ్చింది యాక్టింగ్ పైన.
ఇంట్రెస్ట్ వచ్చింది.
ఆ!
మరి మెసేజ్ చేయాలని నీకెప్పుడు అనిపించింది?
<chuckles> 10థ్ తర్వాత సాంగ్స్ చూస్తుండే అట్లా చూసా.
10th తర్వాత వచ్చిందా?
నంబర్ చూసి వాళ్ళకి కాంటాక్ట్ అయినా.
హ్మ్. హ్మ్.
అప్పుడు వచ్చింది.
సో, ఈ 1 ½ ఇయర్‌లో చేసుకుంటూ వచ్చావు. ఎన్ని సాంగ్స్ చేసావు ఇప్పటివరకు?
హ్మ్. 130 ప్లస్ అయ్యాయి.
130 plus songs. Oh my God! అసలు నమ్మలేకపోతున్నా తెలుసా అసలు.
<laughs>
130 ఫోక్ సాంగ్స్ అన్ని సాంగ్సా?
అన్ని సాంగ్స్.
అన్ని సాంగ్స్. ఇందులో ఫోక్ సాంగ్స్ ఎక్కువ ఎన్నుంటాయి?
ఫోక్ సాంగ్స్ ఒక 60, 70 ఉంటాయి. మిగతా అన్ని లవ్ ఫెయిల్యూర్ ఉంటాయి.
Love failure. అవును. 'డియర్ లావణ్య' అనేది కూడా ఒక ఫెయిల్యూర్ సాంగే కదా!
అది సాంగ్ కాదు.
ఆ!
సీరీస్ అది.
సీరీసా అది?
సీరీస్.
ఓకే. నేను సాంగ్ అనుకున్నా.
<laughs> లేదు.
ఓకే. నైస్. అండ్ ఇలా అన్నీ చేసుకుంటూ ముందుకెళ్తున్నావు కదా!
హ్మ్.
సో, ఫస్ట్ ఈ ఫీల్డ్‌లోకొస్తున్నాను అట్లా అన్నప్పుడు పేరెంట్స్ దగ్గర నుంచి రియాక్షన్ ఎలా ఉండింది?
అసలు చెప్పాలంటే మా వాళ్ళేం రియాక్ట్ అవ్వలేదు.
హ్మ్.
ఓకే అన్నట్టు ఫస్ట్ నేను ట్రై చేసింది చెప్పాలంటే ఫోక్ సాంగ్స్‌కి కాదు.
హ్మ్.
నేను ఇట్లా అనంగానే వేరే ఒక స్టూడియోకెళ్ళా మూవీస్ దాని దగ్గరికి. అక్కడికెళ్తే కొంచెం సెట్ అవ్వలేదు. సో, ఎందుకులే అని చెప్పి మెల్లి మెల్లిగా ట్రై చేద్దామని ఇలా ఫోక్ సాంగ్స్‌లోకి వచ్చిన. అప్పుడైతే అన్నయ్య, మమ్మీ, డ్యాడీ ముగ్గురు అసలు ఒక్క మాట కూడా అనలేదు. అందరూ యాక్సెప్ట్ చేశారు. అందరూ మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పటికీ అయినా సరే ఎంత దూరం వెళ్ళినా, ఎక్కడికెళ్ళినా జాగ్రత్తలు చెప్తారు, భయపడతారు గానీ నాకు తెలియనివ్వరు.
హ్మ్.
ఆ టెన్షన్ అనేది నాకు తెలియనివ్వరు.
హ్మ్.
ఎక్కడికెళ్ళినా సరే 1 అవర్‌కి ఒకసారి ఒక కాల్ చేస్తూనే ఉంటారు. నేను షూట్‌లో ఉన్నా అన్నా సరే కంటిన్యూ కాల్స్ చేస్తారు. అంత టెన్షన్ ఉంటది వాళ్ళకి.
యాహ్!
కానీ వద్దు అని ఒక్క మాట చెప్పరు. నీకు అవసరమా అని అంత అన్నయ్య గూడా ఎప్పుడు నన్ను అనలేదు వద్దు అని. సపోర్ట్ చేస్తూనే వస్తున్నారు.
యూజువల్‌గా మూవీస్ దానికి ఫస్ట్ ఎళ్ళినప్పుడు సో, సెట్ అవ్వలేదు అని అన్నారు కదా!
ఆ! హ్మ్.
సో, ఏదైనా ఇబ్బందేమన్నా పడ్డారా?
అహా! ఇబ్బందని కాదు గానీ, అప్పుడు నాకేం తెలీదు గదా!
హ్మ్.
చెప్పా గదా!
యాహ్!
కొంచెం ఇట్లా 10th తర్వాతే ఎళ్ళా అని.
కొంచెం అది ఫేక్ స్టూడియో అని తెలిసింది.
ఓకే.
అమౌంట్ కూడా చాలా పెట్టామక్కడ. అమౌంట్ పెట్టిన తర్వాత తెలిసింది మాకు.
అమౌంట్ పెట్టారా?
అమౌంట్ పెట్టాం.
అంటే నువ్వు పే చేసావు.
హ్మ్.
అరెరెరే! ఇదేదో బావుందే. యాక్టింగ్ చేయడానికి మనమే డబ్బులిచ్చేసి.
<laughs> అదే చెప్తున్నా కదా!
ఆ!
అంత ఫేక్ అంట అది. ఒక కొంచెం ఒక 15 డేస్ అట్లా కోర్స్ ఉంటది. యాక్టింగ్ కోర్స్ ఉంటది. అది అట్లా చెప్పారు. నేనిగ ఆ మైకంలో ఉండి నమ్మేసా అవన్నీ.
అర్థమైపోయింది.
<chuckles> ఇగ అమౌంట్ కట్టిన తర్వాత పాపం చెప్పాలంటే ఆ రోజు కూడా మా డ్యాడీ గాని, మమ్మీ కానీ ఏం అనలేదు. ఆ అమౌంట్ పెట్టినందుకు కూడా.
హ్మ్.
ఏం కాదులే ఇట్లా అన్నీ మనకి అనుకోని చెయ్యం గదా! అనుకోకుండా అట్లా అయిపోయింది. మళ్ళీ ట్రై చేద్దాం అన్నట్టే మాట్లాడారు వాళ్ళు గూడా.
ఎంత పే చేసావేంటి?
<laughs> అదెందుకు లేండి ఇప్పుడు.
జస్ట్ ఒక రఫ్ అంతే పర్లేదు.
మాక్స్ ఒక 50,000 వరకి.
50,000 అమ్మ బాబోయ్!
<chuckles>
ఇంతకు పేరెంట్స్ ఏం చేస్తూ ఉంటారు?
అగ్రికల్చర్ ఉంది.
అగ్రికల్చర్.
హ్మ్.
ఎక్కడ?
విలేజ్‌లో ఉంది. విలేజ్‌లోది మా వాళ్ళు చూసుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ప్రెజెంట్ మేము ఘట్కేసర్‌లో ఉంటున్నాం. అక్కడ తీసుకొని చేస్తున్నారు అగ్రికల్చర్.
హ్మ్. ఎక్కడ విలేజ్ ఎక్కడ?
Village Bhupalpally.
Bhupalpally.
హ్మ్.
Okay.
Warangal side.
Warangal side. మన తెలంగాణ బిడ్డవే.
హ్మ్. తెలంగాణే. <laughs>
అందుకే ఫోక్ సాంగ్స్ అద్దరగొట్టేసినావు. ఇప్పటివరకు 60, 70 చేసినావంటే అది.
<laughs> యాహ్!
ఓకే.
చిన్నప్పటి నుంచి హైదరాబాదే. ప్రాపర్ అయితే భూపాలపల్లి. చిన్నప్పటి నుంచి హైదరాబాద్.
హ్మ్. చదువుకోవడం ఇప్పుడేమన్నా చదువుతున్నావా?
ఓపెన్ చేసుకుంటున్నా.
ఓకే. ఏది?
ఇంటర్ కంప్లీట్ అయింది. డిగ్రీ చేస్తున్నా.
ఏది అంటే కోర్స్ ఏది?
డిగ్రీ ఇంకా జాయిన్ కాలేదు. ఇంటర్ కంప్లీట్ అయింది.
జాయిన్ కాలేదా?
ఆపేసాను అంతే. ఇక డిగ్రీ ఓపెన్ చేద్దామని అనుకుంటున్నా. షెడ్యూల్స్ వల్ల కొంచెం డిలే అవుతుంది అంతే.
ఓకే. మంత్లీ ఎన్ని షూట్స్ చేస్తూ ఉంటారేంటి?
మంత్లీ ఒక 15, 10, 15.
అంటే ఇంక ఫుల్ మంత్ మొత్తం బిజీ ఉంటావేమో కదా!
<chuckles> మంత్ మొత్తం ఇగ ఒక్కొక్కసారి అలా.
ఓకే. నైస్. ఇలా సాంగ్స్ చేస్తూ ఉన్నప్పుడు కానీ, సో, నీ గురించి మంచి మంచి కామెంట్స్ అనేవాళ్ళు కూడా పెట్టేవాళ్ళు ఉంటారు కదా!
హ్మ్.
సో, నీకు బాగా అనిపించింది. అరే! అస్సలు నేను నిజంగా నాకు కూడా యాక్టింగ్ వచ్చు. అరే! నేను అనుకోకుండా వచ్చినా కానీ, సో, I am happy అని అనిపించిన సందర్భం ఏదైనా కామెంట్ ఉందా?
ఆ! చాలా ఉన్నాయి అలా.
హ్మ్.
పెట్టిన వాళ్ళెవరో మనకు తెలీదు గానీ, వాళ్ళు పెట్టే కామెంట్స్‌కి నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతా.
హ్మ్.
నెగెటివ్‌గా చాలా తక్కువొస్తాయి నాకు.
హ్మ్.
100లో ఒక 5, 6% నెగెటివ్ వస్తాయి. మిగతా మొత్తం పాజిటివ్‌గానే వస్తాయి. అవి అట్లాంటివి చూసినప్పుడే ఇంకా మనం చేయగలం అనే ఇదొస్తది నాకు.
ఓకే.
మంచిగొస్తాయి కామెంట్స్ అయితే.
నీ ఫస్ట్ సాంగ్ ఏదో నాకు చెప్పవా? అదేదో నాకు పంపించి నేను నెగెటివ్ కామెంట్ పెడతా.
<laughs>
ఇంతవరకు 5, 6 కాదు పర్సెంటేజ్ పెంచుతా.
<laughs> ఆ!
అలా ఏం లేదు.
బావుంది.
కానీ అంటే ఇన్ని సాంగ్స్ చేస్తూ ఉన్నా అంటే you are worthable and also going on a good way అనమాట. Very very nice.
Thank you.
సరే, నెగెటివ్ కామెంట్స్ ఎప్పుడైనా కానీ అంటే పాజిటివ్ మనం ఎంత తీసుకుంటున్నా కానీ నెగెటివ్ కామెంట్స్ విషయంలో కూడా మనం బాధపడిన సందర్భాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి.
అవును.
అబ్బాయిలంటే పెద్ద పట్టించుకోరు. ఏముందిలే అని అనుకుంటారు. కాకపోతే అమ్మాయిలు అలా కాదు. సెన్సిటివ్‌గా ఉంటారు.
హ్మ్.
సో, అలా నువ్వేమన్నా ఎప్పుడైనా బాధపడిన సందర్భం ఉందా?
స్టార్టింగ్‌లో బాధపడేదాన్ని.
హ్మ్.
నార్మల్‌గా చాలా అంటే చాలా అంటే అసలు మనం ఏం చేశామని వాళ్ళు అలా పెడుతున్నారు అని అట్లా ఫీల్ అయినవి కొన్ని ఉన్నాయి. ఇగ తర్వాత నాకే అనిపించింది ఇవన్నీ లైట్ కదా! అంటే మనం ఏం చేస్తున్నామో మనకు తెలుసు. ఇంట్లో పేరెంట్స్‌కి తెలుసు అంతే. ఇగ వాళ్ళెవరో మనకు తెలీదు. వాళ్ళు ఎందుకు పెట్టారో తెలీదు అని చెప్పి లైట్ తీసుకునేదాన్ని అంతే.
హ్మ్.
ఇప్పుడైతే అలా నెగెటివ్‌గా కూడా ఏం రావట్లేదు.
మరి ఈ డాన్స్ గాని, ఫోక్ సాంగ్స్‌లలో డాన్స్ ప్రాక్టీస్ చేయడము, ఇయన్నీ నేర్చుకోవడం ఎట్లా జరిగింది?
నేనసలు ఎక్కడ నేర్చుకోలేదు. డాన్స్ నేర్చుకోలేదు. యాక్టింగ్ నేర్చుకోలేదు.
ఆ!
ఓన్‌గా అంతే. అట్లా ఎళ్ళిపోతున్నా.
సో, డైరెక్టర్స్ ఎలా చెప్తే ఇంగ అలా చేసుకుంటూ ముందుకెళ్ళిపోవడం.
హ్మ్. అంతే. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి చేసుకుంటూ ఎళ్ళిపోతా.
హ్మ్. ఓకే. 'మామయ్య సాంగ్.'
ఆ! మామయ్య సాంగ్.
ఆ 'మామయ్య సాంగ్' ఎన్ని రోజులు పట్టింది? ఏంటి? అది కూడా మేనమామ.
మేనమామయ్య పార్ట్ 2 సాంగ్ అది.
యాహ్!
హ్మ్. అది 2 డేస్.
2 డేస్ కంప్లీట్ అయిపోయింది.
హ్మ్.
సో, నువ్వు చేసిన సాంగ్స్ అన్నీ కంప్లీట్‌గా ఒక రూరల్ బ్యాక్‌డ్రాపే కదా!
హ్మ్.
హ్మ్. పల్లెటూరులో అమ్మాయి.
హ్మ్.
సో, ఈ టైపు.
హ్మ్.
ఎప్పుడైనా నీకు బోర్ కొట్టినట్టు గాని అట్లా అనిపించలేదా?
లేదు. లేదు.
ఎప్పుడు ఇదే చేస్తూ ఉన్నాం ఏంటి అని?
లేదు. ఏమనిపియలేదు. అది కొంచెం అంటే ఇప్పుడు సిటీ లైఫ్ అంటే మనం ఆల్రెడీ చిన్నప్పటి నుంచి చూసి చూసే ఉన్నాను.
హ్మ్.
విలేజెస్ అంటే అక్కడికెళ్తే అసలిగ అదొక తెలియని ఫీలింగ్ ఇంకా. అక్కడొచ్చే గాలి గాని అదంతా డిఫరెంట్ అనిపిస్తది మనకి.
హ్మ్.
సో, ఎప్పుడెళ్ళినా మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటా గానీ ఎప్పుడు బోర్ అయితే అనిపియలేదు.
ఓకే. సో, అలా అయితే విలేజ్ సాంగ్స్ ఇంకా చేస్తూనే ఉంటావనమాట.
<chuckles> ఆ!
సో, ఇన్ని సాంగ్స్ చేస్తూ ఉన్నావు. ఇంతమందితో పరిచయం అనేది కూడా ఉంది. సో, మూవీ ఆఫర్స్ గాని, మూవీస్‌లోకెళ్ళాలని గాని అట్లా అనిపించలేదా? వచ్చాయా అవకాశాలేమన్నా?
ఆ! ఆఫర్స్ అయితే వచ్చాయి. సీరియల్స్‌లో అట్లా గూడా వచ్చాయి.
హ్మ్.
కొన్ని కొన్ని సెట్ కాని క్యారెక్టర్స్ అట్లాంటివి రావడం వల్ల నేనే వదులుకున్నా.
హ్మ్.
హ్మ్. అట్లా అయిందంతే.
ము
మంచివి వస్తే మాత్రం కంపల్సరీ చేసుకుంటా.
అంటే మూవీ ఆఫర్స్.
ఆ! వచ్చాయి అట్లా గూడా.
హ్మ్.
ఇగ నెగెటివ్ క్యారెక్టర్స్ అంటే నేను చేయలేను. నేను చెయ్యను. సో <laughs> అంటే కొన్ని కొన్ని ఇప్పుడు ఫర్ సపోజ్ బోల్డ్ అలాంటివి ఉంటాయి గదా!
ఎందుకు నెగెటివ్ క్యారెక్టర్స్? నిన్ను చూసి నెగెటివ్ అని ఎట్లా అనుకున్నారు? హ్మ్.
అలాంటివి చెయ్యను.
హుహు.
అట్లా అనేసి చాలా వరకి ఆఫర్స్ వదులుకున్నా. మంచివొస్తే మాత్రం కంపల్సరీ చేసుకుంటా.
ఓకే. సో, బోల్డ్ క్యారెక్టర్స్ కాబట్టి ఎందుకు అని చెప్పేసి వదిలిపెట్టేసావు.
హ్మ్. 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 హ్మ్.
ఓకే. సో, ఇన్ ఫ్యూచర్ అంటే ఈ సాంగ్స్ అనేది ఎన్నాళ్ళు చేసుకుంటూ అట్లా ఎళ్ళిపోతావు చెప్పు?
హ్మ్.
నెక్స్ట్ అంటే ఫ్యూచర్ ఏంటి? సో, కళ్యాణి క్వీన్‌ని మేము ఎక్కడ చూడాలనుకోవచ్చు?
బిగ్ స్క్రీనే.
బిగ్ స్క్రీనే. ఏమన్నా దానికి సంబంధించిన ప్లాన్స్ గాని, టాక్స్ గాని నడుస్తున్నాయా?
నడుస్తున్నాయి. బట్ ఇంకా ఫైనల్ అనేవైతే ఏవి అవ్వలేదు. ఇప్పుడిప్పుడే.
హుహుహు. సరే. ఫస్ట్ నువ్వు తీసుకున్న రెమ్యునరేషన్ ఎంత?
<chuckles> రెమ్యునరేషన్ చెప్పొద్దు. <chuckles>
ఇప్పుడు ఈవెన్ నువ్వు నమ్ముతావో లేదో మేము కూడా చాలా తక్కువ నుంచి స్టార్ట్ చేసాం.
హ్మ్.
అట్లుంటుంది. అది చెప్పుకోవడంలో తప్పు ఏమి ఉండదు.
ఓకే. ఫస్ట్ సాంగ్‌కైతే నేను 3,000 తీసుకున్నా.
హ్మ్. అది తక్కువా?
<laughs>
వావ్! మంచిది.
మేమది నెల మొత్తం కూర్చొని సంపాదించాలనుకున్న డబ్బులు తెలుసా? దాని దగ్గర దరిదాపులో అట్లుంటది.
ఆహా!
ఓకే.
ఫస్ట్ సాంగ్ అయితే అట్లా తీసుకున్నా.
హ్మ్.
అప్పటినుంచి కొంచెం బెటర్‌గా అవుతున్నాయి ఇప్పుడైతే సాంగ్స్ అయినా ఏవైనా గూడా.
హ్మ్. సో, మరి మేకప్ గాని ఇవన్నీ ఎట్లా చేసేవాళ్ళు?
మేకప్ మాక్సిమం వాళ్ళవే ఉంటది. ఛానల్ వాళ్ళే తీసుకొస్తారు మేకప్ మ్యాన్స్‌ని.
హ్మ్.
ఎవరైనా లేరు మీరే చేసుకోవాలి కొంచెం అట్లా ఇట్లా అని చెప్తే నేనే తీసుకెళ్తా.
అండ్ నీ ప్రొఫైల్ ఇన్‌స్టా ప్రొఫైల్ చూస్తే ఎక్కువ మంది ఫాలోవర్స్ లేకపోవడానికి గల రీజన్ ఏంటి? అంటే 14, 15K ఉన్నారు. సో, ఎందుకు ఎక్కువ మంది లేకపోవడానికి రీజన్?
రీల్స్ కంటిన్యూగా అప్‌లోడ్ చెయ్యను నేను.
హుహు.
అండ్ ఇంకోటి రీల్స్ ఎక్కువ చెయ్యను. ఏమన్నా ఉంటే సాంగ్స్ వరకి ఉన్నవి అప్‌లోడ్ చేస్తా గానీ రీల్స్ ఎక్కువ చెయ్యను.
ఎందుకు? ఎందుకు రీల్స్ ఎందుకు అందరు చేసి అట్లా ఫేమ్ అవుతూ ఉన్నారు.
<laughs>
కొంతమంది అయితే ఎక్కడ చూడను కూడా చూడలేదు. వాళ్ళకి డాన్స్ రాదు, ఏం రాదు. కానీ లక్షల్లో ఉంటున్నారు వాళ్ళకి ఫాలోవర్సు.
ఆ! ఇగ వాళ్ళేముంది ఇంట్లో ఉన్నా, బయటున్నా ఇగ వాళ్ళకి ఒక రీల్స్ అనేది ఒక ప్యాషన్‌లాగా పెట్టుకుంటారు.
హ్మ్.
బట్ నేనట్లా కాదు. చేసిన సాంగ్స్ వరకి అందులో అప్‌లోడ్ చేస్తూ ఉంటా అంతే.
ఓకే.
రీల్స్ ఎక్కువ చెయ్యను బయటికెళ్ళినా, ఇంట్లో ఉన్నా.
హ్మ్. ఇంతకు కళ్యాణి క్వీన్‌కి సో 18+ కదా?
హ్మ్.
సో, లవ్ ప్రపోజల్స్ ఎన్నొచ్చాయి?
<laughs> ప్రపోజల్స్ వచ్చాయి. చాలానే వచ్చాయి. హ్మ్.
చాలానే వచ్చాయా? అప్రాక్సిమేట్ ఎంతమంది?
చెప్పలేము. బట్ స్కూల్ లైఫ్‌లో ఉన్నప్పటి నుంచే చాలా వచ్చేవి.
హ్మ్. సో, నీకు బాగా గుర్తుండిపోయిన ప్రపోజల్ ఏంటో?
బాగా ఏం గుర్తుండేవి అంటే ఏం లేవు.
హ్మ్.
మ్యాక్స్ అందరూ అట్లా వచ్చి ఎళ్ళిపోయిన వాళ్ళే.
హ్మ్. అట్లా సో, I love you అని చెప్పేసి పక్కకెళ్ళిపోతున్నారా?
<laughs> అంటే కొంతమందికి తిట్టేస్తాం గదా! కొంతమంది తిట్టినా సరే ఇట్లానే మాట్లాడతా నేను అనుకునే వాళ్ళు చాలా మందున్నారు. కొంతమంది తిట్టంగానే వద్దులే మనకి అని చెప్పేసి ఎళ్ళిపోయిన వాళ్ళున్నారు.
ఏ ప్రపోజ్ చేయగానే తిడతావా?
తిట్టేస్తాను.
ఎందుకు తిడతావు? పాపం వాళ్ళ జస్ట్ ప్రపోజే కదా చేసింది.
<laughs> వాళ్ళకట్లా జస్ట్ అనిపిస్తది. బట్ నాకు ఇప్పుడు నేనున్న ఫీల్డ్‌కి అట్లాంటివి పెట్టుకుంటే చాలా కష్టం.
హ్మ్.
అట్లా అనేసి ఏం పట్టించుకోలేదు అట్లాంటివన్నీ.
అంత భయంకరంగా తిడతావా? ఇంకోసారి నీ అంటే నీ వైపు కూడా చూడకుండా అనంత అంటే నువ్వు సీర రాకాసివే.
<laughs> <laughs>
డిగ్రీ ఏమైనా తీసుకున్నావా ఏంటి తిట్టడంలో?
<laughs> లేదు.
మరి?
<chuckles> ఇగ ఇష్టం ఉండదంతే. ఎందుకులే మనకిప్పుడే ఇవన్నీ అన్నట్టు అట్లా అనిపిస్తది.
ఓకే. సో, ఇంట్లో పేరెంట్స్ చెప్పారా? లేకపోతే ఎట్లా?
ఆ! లేదు లేదు. వాళ్ళు ఇలాంటి వాటిలలో ఏమి ఇన్వాల్వ్ అవ్వరు.
హ్మ్.
నాకే కొంచెం మంచిగా అనిపియదు అట్లాంటివి చేయడం. అంటే ఇప్పుడు ఇంట్లో నుంచి చాలా సపోర్ట్ ఉంది నాకు.
హ్మ్.
నేను ఇలాంటివి అన్నీ చేస్తూ ఉంటే ఇప్పుడు నా ఫీల్డ్‌లో నేను ఎక్కువ మైండ్ పెట్టి చేయలేను వర్క్.
హ్మ్.
ఇంట్లో ఇబ్బందే. ఎందుకు అలాంటివి, నా లైఫ్ ఏదో నేను చూసుకుంటే అయిపోద్ది కదా అన్నట్టు అవేమి యాక్సెప్ట్ చేయను.
ఓకే.
<chuckles>
సో, అప్రాక్సిమేట్ ఒక 50 మంది?
ఎక్కువనే అయ్యుంటారు.
వావ్!
<laughs>
జింగ్ జింగ్ 100? 100 అయితే.
మాక్సిమం.
అది. సెంచరీ కొట్టేసింది.
<laughs>
అక్కడ విరాట్ కోహ్లీ సెంచరీలు కొడుతుంటే నీకు దగ్గరకు ప్రపోజల్‌లో మాత్రం సెంచరీలు కొట్టేస్తూ ఉన్నారు.
<laughs>
ఓకే. సో, నీకు బాగా అంటే ఫన్నీగా అనిపించింది. అంటే వాళ్ళని అప్పుడు తిట్టి పంపించినా గానీ సరదాగా అనిపించినది ఏదైనా ఉందా?
హ్మ్. ఆ! నేను నవ్వుకుంటా. నేను చాలా నవ్వుకుంటా. జస్ట్ వాళ్ళని తిట్టడం వరకే తిడతా గానీ, నాది నేను చాలా నవ్వుకుంటా అవి చూసి.
హ్మ్. ఓకే.
<chuckles>
సో, మెయిన్‌గా యాక్సెప్ట్ చేయకపోవడానికి గల రీజన్ ఏంటి? ఓన్లీ ఈ ఒక సైడ్ ట్రాక్ పట్టిపోతాము. So professional is very important అని అట్లే అనుకున్నావా?
హ్మ్. అట్లనే అనుకున్నా.
ఓకే. నైస్.
నేనిప్పుడు అట్లాంటివి చేసి ఇంట్లో వాళ్ళని బాధ పెట్టలేను గదా!
హ్మ్.
వాళ్ళు నాకెంత సపోర్ట్ చేస్తున్నారో ఆ నమ్మకం నేను వాళ్ళకుంచాలి అంతే. అదొక్కటి నాకు మైండ్‌లో ఉంటది. సో, నేను అట్లాంటివి ఏం చెయ్యొద్దని ఫిక్స్ అయినా చేయను అంతే.
సరే. మరి కళ్యాణి క్వీన్‌ని నచ్చే వాళ్ళు రావాలి అనంటే, సో, ఇంతకు ఎలా ప్రపోజ్ చేయాలి? ఎలాంటి వాడు కావాలి?
ప్రపోజ్ చేసే వాళ్ళని అసలు యాక్సెప్ట్ చెయ్యను. చేసుకుంటే <laughs>
ప్రపోజ్ చేయకండి అంటయ్యా బాబు! ప్రపోజ్ చేయకండి. 100 మంది ఎందుకయ్యా మీరు? ఎందుకు ప్రపోజ్ చేశారు? ప్రపోజ్ చేయకండి. ఈ అమ్మాయికి ప్రపోజే చేయకండి అసలు.
<laughs>
ఓకే.
ఒకవేళ అలాంటి వాళ్ళొస్తే మ్యారేజ్ చేసుకునే టైంకి అట్లాంటి వాళ్ళొస్తే ఓకే. చూద్దాం. అప్పుడు చూద్దాం.
హ్మ్.
అప్పటి వరకైతే ఏం యాక్సెప్ట్ చేసేది ఉండదు.
ఓకే. సరే. ఈ 1 ½ ఇయర్‌లో సుమారు ఒక 130 ప్లస్ సాంగ్స్ అనేది కూడా చేసావు. అంటే టోటల్ అన్ని ప్రాజెక్ట్స్ కలుపుకొని ఎవ్రీథింగ్.
హ్మ్.
సో, ఇన్ని చేసావు కదా! సో, ఎంత సంపాదించుంటావు?
<laughs> ఇప్పుడు నార్మల్‌గా అయితే సాంగ్స్‌కి వేరే రెమ్యునరేషన్ ఉంటది. ఈ సీరీస్‌కనేది వేరే ఉంటది. అలా.
సీరీస్ ఎన్ని చేసావు?
సీరీస్ చాలా తక్కువ. నేనెక్కువ యాక్సెప్ట్ చెయ్యను అవి.
హ్మ్.
బట్ ఇప్పుడు చేస్తున్నా సీరీస్ కానీ అట్లాంటివి చేస్తున్నా.
హ్మ్.
మ్యాక్స్ ఒక 10 దాకా చేసుంటా సీరీస్ అంతే.
ఓకే. అంటే ఎక్కువగా నువ్వు సాంగ్స్‌లలో ట్రెడిషనల్ వేర్ గాని, సో, ఈ కైండ్ ఆఫే తప్ప జీన్స్ ఏసిన దాఖలాలు కూడా ఎక్కడా కనిపించలేదు నాకైతే.
లేదు. వెయ్యను. <chuckles> అంటే ఎక్కువ ఇష్టం ఉండదు.
ఎందుకు?
అట్లా అంతే. వెస్టర్న్ అట్లాంటివేం వేయను షూట్స్‌లలో.
ఒక యాక్టర్ అవ్వాలి అనంటే అన్ని కైండ్ ఆఫ్ డ్రెసెస్ ఏసుకోవాలి కదా!
హ్మ్. అన్నీ వెయ్యాలి. బట్ అంటే ఎవరిది వాళ్ళకుంటది కదా! కొంచెం. కొంతమందికి అన్‌కంఫర్ట్ ఉండొచ్చు. ఇబ్బంది అలాంటివి ఉంటాయి కదా! సో, నాకట్లా కొంచెం అన్‌కంఫర్ట్ అంతే బయట వేసుకోవడం.
హుహుహు. సో, అందుకోసం అని చెప్పేసి అది అవసరం లేదనుకుంటా అన్నమాట.
హ్మ్. అంతే. <chuckles>
ఓకే. సో, ఇంతమందితో వర్క్ చేసావు. The best experience ఏ సాంగ్‌కున్నింది? ఏది?
మధ్యలో <laughs>
'బంగారు రాధ' తీసేసేయి. నువ్వు దాని జోలికి పోయినావంటే బాగోదు చెప్తన్నా. అది నాకు పేరు తీసుకొనొచ్చింది. అదే బావుంది అని కాదు.
లేదు. లేదు. అది అని కాదు.
ఓకే.
చాలా సాంగ్స్ ఉన్నాయి. బట్ రీసెంట్‌గా చేసిన దాంట్లో అయితే 'మామయ్య సాంగ్'.
'మావయ్య సాంగ్.
మామయ్య సాంగ్.
ఏమంతగా అంత ఆ పాయింట్ అంతగా నచ్చింది ఏమనిపించింది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఆ సాంగ్ చేయడానికి మెయిన్ రీజన్ మా మమ్మీ.
హ్మ్.
అంటే మమ్మీ వాళ్ళ బ్రదర్స్ ఆ సాంగ్ ఫస్ట్ పార్ట్ 1 చూసి మా మమ్మీ నాకు చాలా ఏడ్చింది.
హ్మ్.
అంటే వాళ్ళ బ్రదర్స్ అట్లా గుర్తొచ్చి 4 మెంబర్స్ మమ్మీకి బ్రదర్స్.
ఓకే.
ఆ 4 మెంబర్స్‌లో మమ్మీ ఒక్కతే సిస్టర్ వాళ్ళకి. పెద్దన్నయ్య అంటే చాలా ఇష్టం. ఇగ అందరూ ఇష్టమే ఆల్మోస్ట్. కాకపోతే <laughs> పెద్దన్నయ్య చనిపోయారు.
ఒకరు మాత్రం ఫేవరెట్ ఉంటారులే. ఓకే.
అట్లా మమ్మీ కొంచెం చాలా ఎమోషనల్ అయింది.
హ్మ్.
ఇక ఆ సాంగ్ వచ్చిన తర్వాత నేను అసలేం గూడా ఆలోచించలేదు. ఇంకా పేమెంట్ విషయం కానీ, డేట్స్ కానీ ఏం ఆలోచించలేదు. ఇగ డైరెక్ట్ ఓకే చెప్పేసా. చేసేస్తానని ఓకే చెప్పేసాను.
హ్మ్.
చేసిన తర్వాత మమ్మీ ఫీలింగ్ చూడాలి. చాలా హ్యాపీ ఫీల్ అయింది ఆ సాంగ్ చూసి.
ఏడ్చేసిందా? మీ పెద్ద మామయ్యని గుర్తు తెచ్చుకొని?
<laughs> గుర్తు తెచ్చుకొని ఏడ్చింది.
ఆ!
ఇగ ఫస్ట్ సాంగ్ అప్పుడు తను ఎట్లా ఫీల్ అయిందో నాకు అర్థమైంది. సో, దాని గురించి అనేసి ఈ సాంగ్ ఎట్లైనా సరే నేను చేయాల్సిందే అని చెప్పి చేసేసాను అంతే.
ఓకే. సో, అలాగే లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ ఎక్కువ చేసావు కదా!
హ్మ్.
సో, అట్లాంటి సాంగ్స్ అనేటప్పటికి ఖచ్చితంగా ఆ ఏడుపు కానీ ఇట్లా తెచ్చుకోవాలని ఉంటది. ఆర్టిఫిషియల్‌గా వచ్చారంటే సో, కామెంట్స్‌లలో ట్రోల్ మనల్ని ఏసుకుంటారు.
అవును.
గట్టిగా ఏసేసుకుంటారు.
<chuckles> అవును.
నార్మల్‌గా కూడా ఉండదు. సో, ఊరు పేరు లేని ఏంటి ఆ అకౌంట్‌ల నుంచి కూడా మనల్ని ఏసేసుకుంటుంటారు.
<chuckles> అవును.
సో, ఆ టైంలలో ఎట్లా జాగ్రత్తలు తీసుకుంటావు? ఆ ఏడుపు కోసం ఏం చేస్తుంటావు?
ఏడుపు కోసం ఏం లేదు. నేచురల్‌గా ఏడ్చేస్తాను నేనంతే.
హ్మ్.
గ్లిజరిన్ యూజ్ చేయడం కూడా చాలా తక్కువ.
హ్మ్. సో,
ఏడ్చేస్తాను. అంటే ఇగ అలా ఎమోషనల్ సీన్స్ ఉన్నాయంటే ఇంకా అంతే. అదొక ఫీలింగ్ అక్కడికెక్కడికో వెళ్ళిపోతా నేను. ఆ ఫీలింగ్ రావడానికి అంతే.
ఓకే. ఒక్కసారి నా కోసం ఏడ్చావా?
అమ్మో! <laughs>
ఇప్పుడెందుకు ఏడ్చావు? నాకొచ్చేస్తుంటదని అన్నావుగా.
ఇప్పుడు హ్యాపీగున్నాం గదా మనం. అంటే మాట్లాడుకోవడం అంతా హ్యాపీగున్నాం గదా!
ఆ!
అదంటే షూట్ కాబట్టి కంపల్సరీ ఇంకా చేయాల్సిందే అన్న ఫీల్‌లో ఉంటాం.
హ్మ్.
అప్పుడొచ్చేస్తది అంతే.
అప్పుడు ఆ ఎన్విరాన్మెంట్‌లోకి పోయేటప్పటికి అనిపించేసిందనమాట.
ఆ! అంతే.
ఓకే. So, nice. So, ఇన్ని సాంగ్స్ చేసావు. అందులో ఖచ్చితంగా హీరోస్‌గా యాక్ట్ చేసిన వాళ్ళు కూడా ఉంటారు కదా! సో, వాళ్ళు అక్కడ ఉండడమే కాకుండా ఆ ప్రాజెక్ట్ అయిన తర్వాత కూడా నీకు ఫ్రెండ్స్‌గా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
హ్మ్. చాలా తక్కువ.
చాలా తక్కువ.
తక్కువ.
అంతేలే, దగ్గరకొచ్చేటప్పుడు తిట్టి పారేస్తుంటే ఎవడొత్తాడు?
<laughs>
ఎవడు మెసేజ్ చేస్తాడు?
అంటే అందరిని అనం గదా! ఎవరో తెలియని పర్సన్స్ అట్లా ఎవరైనా మాట్లాడినప్పుడు తిడతా అంతే.
హ్మ్.
తెలిసిన వాళ్ళు ఎవరైనా ప్రపోజ్ చేస్తే నార్మల్‌గానే చెప్తా వాళ్ళకి.
అరే! ప్రపోజల్ ఇంకోసారి నేను నీ దగ్గర ప్రపోజల్ అనే తీసుకురాను తెలుసా అసలు.
<laughs>
కొంపదీసి హీరోగా యాక్ట్ చేస్తూ ఉంటారు. సో, వాళ్ళు చేస్తూ ఉన్నప్పుడు సో, నార్మల్‌గా బయటికి అంటే సీన్ అయిపోగానే బయటికొచ్చి "ఆ! చెప్పండి అన్నయ్య" అన్న సందర్భాలు ఏమన్నా ఉన్నాయా?
ఆ! ఉన్నాయి.
అన్నయ్య గుండె పగిలిపోయి ఉంటది బాబు.
ఉన్నాయి.
నార్మల్‌గా కూడా కాదు. తునా తునకలైపోయి ఉంటది.
<laughs> కొంతమంది ఓపెన్‌గా చెప్తారు బయటికంటే, "వద్దమ్మా అన్నయ్య అనకు ప్లీజ్" అట్లా అంటారు. కొంతమంది గట్టిగా చెప్తారు. "అన్నయ్య ఏంటి? నాకు పేరుంది. పేరుతో పిలిచేయి పర్లేదు. అన్నయ్య అనకు అన్నయ్య అని మాట్లాడతారు. <laughs>
ఒక హీరో, ఒక హీరోయిన్. అన్నా చెల్లెళ్ళ సంబంధం అనేటప్పటికి ఇంకేం లేదు. గుండె పగలుకోకుండా ఉంటదా?
<laughs>
ఓకే. అంటే ఇంతమంది డాన్స్ అంటే డాన్స్ చేసే ఆల్బమ్స్ అనేది కూడా చేసావు కదా! సో, ఎట్లా డాన్స్ మాస్టర్ నేర్పిస్తారా? లేకపోతే నువ్వు ఓన్‌గా కొరియోగ్రఫీ చేసుకునేటివి కూడా ఏమన్నా ఉన్నాయా?
అహా! నేనేం ఓన్‌గా చేసుకోలేదు. కొరియోగ్రాఫర్స్ ఉంటారు.
హ్మ్.
మన నార్మల్ స్టెప్స్, నార్మల్ సాంగ్స్ అయితే డైరెక్ట్ షూట్‌లోనే చేసేస్తాము.
హ్మ్.
ఏమన్నా హెవీ ఉన్నాయనుకుంటే 1 డే ముందు ప్రాక్టీస్ పెట్టుకుంటారు.
ఆహా! 1 డే ముందు ప్రాక్టీస్.
హ్మ్. హ్మ్.
సో, అలా ఎక్కువ సాంగ్స్‌కి ఏమన్నా జరుగుతాయా? నార్మల్?
నార్మల్‌గా చాలా తక్కువ అలా.
ఓకే. ఓకే.
హ్మ్. ఏమన్నా పెద్దగా స్టెప్స్ హెవీ ఉన్నా, ఎవరైనా చేయలేని వాళ్ళున్నారంటే ముందు ప్రాక్టీస్ పెట్టుకుంటారు.
హెవీ అంటే నీకు హెవీగా అనిపించిన సాంగ్స్ ఏది అనిపించింది? హెవీ డాన్స్ స్టెప్స్ ఉన్నది.
చెప్పాలంటే నాకు డాన్సే రాదసలు. నాకేదైనా సరే హెవీ అనిపిస్తది. సో, ఒక సాంగ్ ఉంటది. డీజే సాంగ్ అది.
హ్మ్.
సాయిరాజ్ క్రియేషన్స్ అని సాంగ్ నేమ్ అంత ఐడియా రావట్లేదు.
హ్మ్.
సాయిరాజ్ క్రియేషన్స్ అని అందులో 2 సాంగ్స్ చేశా. 2 డాన్స్‌వే.
హ్మ్.
అందులో సెకండ్ సాంగ్ ఒకటి చాలా హెవీ ఉంటాయి కొంచెం స్టెప్స్.
హ్మ్.
అంటే నాకు డాన్స్ రాదు కాబట్టి నాకు హెవీ అనిపిస్తుంది. చేసే డాన్సర్స్‌కి వాళ్ళకైతే చాలా ఈజీ అవి అంతే.
హ్మ్. సో, అలా హెవీ అనిపించింది కాబట్టి, అంటే నీకు రాదు కాబట్టి హెవీ అనిపించింది.
నాకు రాదు.
ఓకే. సో, ఇంతకు మీ అన్నయ్య ఏం చేస్తుంటారు? మీ ఫ్యామిలీ గురించి మాట్లాడదాం.
హ్మ్.
సో
అన్నయ్య జియో కంపెనీలో మేనేజర్.
హ్మ్. అయితే మీకు డేటా ఫ్రీ, మొత్తం ఫ్రీ.
మమ్మీ, డాడీ అగ్రికల్చర్. <laughs> లేదు లేదు. అట్లేం లేదు.
అట్లేం లేదా? ఓకే. సో, ఇంతకు ఖాళీ ఉన్న టైంలో ఏం చేస్తూ ఉంటది?
ఎవరు నేనా?
హ్మ్.
ఖాళీ టైమ్ ఏముంది, టీవీ, ఫోను, పడుకోవడం, తినడం, పడుకోవడం అంతే.
తినడం, పడుకోవడం, తినడం, పడుకోవడం.
అంతే.
ఆ రీల్స్ తిప్పుతా ఉండడం అంతేనా?
<laughs> కార్టూన్ పెట్టుకొని చూస్తా టీవీలో.
కార్టూనా?
<chuckles>
ఏం కార్టూనమ్మా?
డోరేమోన్, షిన్‌చాన్ ఇవి అంతే.
ఆ! అప్పుడెప్పుడో వచ్చాయి. మేమెప్పుడో టామ్ అండ్ జెర్రీ, పొపాయ్ షో ఇవి కూడా ఉన్నాయా?
ఆ! అవి. <laughs> నేను సీరియల్స్, మూవీస్ అంతేం జూడను.
హ్మ్.
అన్నీ కార్టూనే. అంతెందుకు ఇంట్లో అంటే ఏమో గానీ నేను బయట షూట్స్‌లో ఉన్నప్పుడు కూడా తినేటప్పుడు గానీ, ఖాళీ టైంలో గాని కార్టూన్ పెట్టుకొనే చూస్తా.
ఈ అమ్మాయి నర్సరీలో ఎయండయ్యా. అసలు 135 సాంగ్స్ ఏసిందంట. ఆ! అమ్మాయి ఇంకా కార్టూన్ చూస్తదంట.
<laughs> కార్టూన్ చూడడం బాగా అలవాటు.
నైస్. నేను స్టార్టింగ్‌లో చేసే అంటే ఇంటర్వ్యూకి నీ ప్రొఫైల్ చూసినప్పుడు అనిపించింది. అరే! ఈ అమ్మాయి పెద్దమ్మాయా? చిన్న అమ్మాయా? చూడ్డానికేమో సాంగ్స్ అన్నీ పెద్ద పెద్ద అమ్మాయి చేసింది. మహా అంటే ఓ 24, 23, మహా అంటే 22 అనుకున్నా. కాకపోతే నువ్వు ఇంకా 18. ఆ డోరేమాన్ కార్టూన్స్ చూస్తూ ఉంటాను. తినేటప్పుడు డోరేమాన్ సంపు అన్నట్టు తింటుంటావా?
<laughs>
ఓకే. ఇంతకు సరే, షాపింగ్, గీపింగ్ ఎక్కువ చేస్తుంటావా?
హ్మ్. షాపింగ్ చేస్తాను. ఎక్కువనే చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు షూట్స్‌లో ఒక దాంట్లో యూజ్ చేసింది ఇంకో దాంట్లో యూజ్ చేయడానికి అవ్వదు.
కాస్ట్యూమ్స్ ఓనేనా?
కాస్ట్యూమ్స్ ఓనే.
చెప్తారా ముందు?
హ్మ్. వాళ్ళు చెప్తారు. దాన్ని బట్టి మనం డిజైన్ చేసుకోవాలి అంతే.
ఓకే. అండ్ జ్యువెలరీ గిల్లరీ మొత్తం మనయే.
హ్మ్. అన్నీ మనవే.
దానికోసం ఎక్కువ షాపింగ్ తిరుగుతూనే ఉంటావు కదా!
చాలా. <chuckles> అంటే బయట తిరగను. బయట చాలా తక్కువ. అన్నీ ఆన్‌లైన్ షాపింగే చేసుకుంటా.
ఓకే. సరే, నీ ఫ్రెండ్స్‌లలో ఎవరైనా గానీ అసలు ఈ సాంగ్ బావుంది. అరే! ఈ సాంగ్ బాలేదు అని పర్టిక్యులర్‌గా చెప్పిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
ఆ! చాలా మందున్నారు.
నీ ఫ్రెండ్
చెప్తారు. అంటే వాళ్ళు ఏదున్నా సరే చెప్పేస్తారు.
హ్మ్.
బావుంది అంటే బావుందంటారు. బాలేదంటే బాలేదని చెప్పేస్తారు. దాన్ని బట్టి నేను చేంజ్ చేసుకోవడానికి గూడా ఉంటది గదా!
యాహ్!
సో, చెప్తారట్లా.
ఇంతకు అలా చెప్పేవాళ్ళు ఎవరు? పేరేం పేరు? ఎవరు ఆ ఫ్రెండ్సు?
<chuckles> పేరు అంటే మాక్సిమం వాళ్ళు నాతో షూట్స్‌కి వచ్చి సపోర్ట్ చేసేవాళ్ళే. అంటే ఒక్కొక్కసారి సింగిల్‌గా వెళ్తే వాళ్ళు వస్తారు నాతో.
హ్మ్.
నార్మల్‌గా అయితే ఏ సాంగ్‌కైనా ఒక అమ్మాయి ఉంటది నాతో.
ఓకే.
తనకి వీలు కాని డేస్‌లో వీళ్ళని తీసుకెళ్తా ఉంటా.
ఓకే.
రేవతి అనేసి తనని ఒక్కొక్కసారి అక్క అంటే, ఒక్కొక్కసారి రావే పోవే అంటే, ఒక్కొక్కసారి పేరు పెట్టి పిలిస్తే అన్నీ ఇంక అన్నీ ఆమెనే.
చెల్లి, వదిన, బామ్మ చెప్పు ఇట్లాంటివి ఉన్నాయా?
అన్నీ. <laughs> హ్మ్. తను చెప్తది ఏదున్నా సరే మంచిగా.
ఓకే. నైస్. సో, ఇలా ఇన్ని చేసినప్పుడు సో, ఎనీ బ్యాడ్ ఎక్స్‌పీరియన్సెస్ ఏదైనా కానీ నీకనిపించింది?
హ్మ్.
అరే! అనవసరంగా ఇట్లాంటివి ఒప్పుకున్నానే. సో, అన్ని రకాలుగానే I felt very bad అని అనిపించిన సందర్భాలు ఏదన్నా ఉన్నాయా?
బ్యాడ్ అంటే ఏం లేవు. వెళ్ళిన స్టార్టింగ్‌లో షూట్స్ చేసే స్టార్టింగ్‌లో కొంచెం భయం. నాకు భయంతోని అట్లాంటి ఫీలింగొచ్చేది. అరే! ఏం తెలియకుండా ఎందుకొచ్చాను? కొంచెం అంటే ఎక్స్‌పీరియన్స్ చేసి రావాల్సింది అన్న ఫీలింగొచ్చేది. అంటే భయంతోటి.
హ్మ్.
తర్వాత తర్వాత అలవాటయిపోయిందది. బానే చేసుకుంటొచ్చా. <chuckles>
Okay. By going on see రాకాసి అయిపోయానమాట.
<laughs>
ఓకే. నైస్. అండ్ ఇవన్నీ చేసుకుంటూ ఎళ్తూ ఉన్నావు. సో, మూవీ ఆఫర్ గానీ, సీరియల్ ఆఫర్స్ ఏదన్నా ముందుకెళ్ళాలి అని అనుకుంటున్నావు. So, after 5 years Kalyani Queen అంటే మేమెక్కడ చూడొచ్చు?
మాక్సిమం బిగ్ స్క్రీనే అనుకుంటున్నా.
బిగ్ స్క్రీన్‌లో చేయాలని. సరే, కొంచెం రాపిడ్ ఫైర్ క్వెషన్స్ అనేవి కొన్ని ఉన్నాయి. నేను అడుగుతాను.
హ్మ్. హ్మ్.
ఫటాఫట్ చెప్పేసేయాలి.
Okay.
Okay?
Okay.
Okay. Ready. Favourite hero?
Mahesh Babu.
Mahesh Babu. ఎందుకు?
అంటే చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగినాం గదా!
ఆ!
అందరిట్లలో అతను నాకు చాలా మంచిగా అనిపిస్తాడు.
సో, మహేష్ బాబు లాంటి అబ్బాయి కావాలా వద్దా?
<chuckles> <laughs> అలాంటోడే కావాలని చెప్పను. కొంచెం దగ్గర పోలికలతో.
ఇంతకు మహేష్ బాబు లా ఉండే అబ్బాయి ఎవరు వచ్చి ప్రపోజ్ చేయలే కదా నీకు?
లేదు.
అందుకే నువ్వు తిట్టిపోతున్నావు.
<laughs>
ఆ! తెలుసుకోండి. తెలుసుకుంటే కదా! ఆ!
ఆ! లేదు అలానే కాదు. మంచి పర్సన్ అయితే చాలు మనకి.
Okay. Favourite heroine?
Kajal.
Favourite cinema?
Favourite cinema అంటే చాలా ఉన్నాయి.
హ్మ్.
ఎక్కువ ఇప్పుడు రీసెంట్‌గా వచ్చినయి కొత్తవి అవి కాకుండా పాతవే ఇష్టం.
ఓకే. సో ఓహ్!
'ఫిదా' ఆ టైప్‌లో. ఫ్యామిలీ మూవీస్ ఇష్టం.
ఆ! 'ఫిదా' సాంగ్స్‌కేమన్నా చేసావా?
ఆ! లేదు. అవి కవర్ సాంగ్స్ అయిపోతాయి గదా అప్పుడు.
యాహ్! కవర్ సాంగ్స్ ఏం చేయలేదు కదా?
ఆ! లేదు. చాలా తక్కువ చేశా. బట్ చాలా తక్కువ.
అలాగే director, favourite director?
Favourite director అంటే అంత నేమొచ్చిన వాళ్ళతో ఎవరితో అంత ప్రాజెక్ట్ చేయలేదు. రీసెంట్‌గా 'మామయ్య సాంగ్' అని చెప్పా గదా! అందులో మోహన్ మరిపల్లి అన్నయ్య. అతను చాలా చేస్తాడు డైరెక్షన్.
ఓకే.
అతని డైరెక్షన్ బావుంటది.
అండ్ మామూలుగా షూట్స్‌కెళ్ళేటప్పుడు యూజువల్‌గా కెమెరాస్‌తో చేస్తారా? లేదే ఫోన్‌తోనా?
కెమెరాసే.
మోస్ట్‌లీ ఫోన్ కెమెరాస్‌తోనే ఉంటదనమాట.
హ్మ్.
ఓకే. నైస్. అండ్ అలాగే ఫేవరెట్ కార్టూన్?
డోరేమోన్. <laughs>
ఎందుకు డోరేమాన్ అంటే అంత ఇష్టం నీకు?
ఆ! ఎందుకో తెలీదు. అంటే వాళ్ళు స్కూల్ డేస్‌లోనే ఉండాలి. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా. చిన్నప్పటి నుంచి వాళ్ళు స్కూల్ డేస్‌లోనే ఉంటున్నారు.
అవును. పెద్దోళ్ళు నువ్వు కూడా నువ్వు కాలేజ్ వెళ్తున్నావుగా, వాళ్ళని కూడా కాలేజ్‌కి రమ్మని చెప్పు.
<laughs>
బావుంటది.
స్టోరీస్ అవన్నీ కొంచెం కామెడీగా ఉంటాయి. టైమ్ పాస్ అయిపోద్ది అవి చూస్తుంటే అట్లా టైమింగ్ అయిపోతా ఉంటది.
హ్మ్.
అంతే.
అలాగే నీకు ఫేవరెట్‌గా అనిపించిన పర్సన్, so, ఎవరైనా గాని నిన్ను బాధ పెడితే ఏం చేస్తావు ఆ సందర్భంలో?
<clears throat> స్టార్టింగ్‌లో ఏడ్చేదాన్ని.
ఆ!
ఇప్పుడు తిట్టేస్తా.
ఈ తిట్లు నీ దగ్గరే నేర్చుకోవాలేమో. స్పెషల్ కోర్స్ kalyani queen దగ్గర స్పెషల్ తిట్ల కోర్స్ అని నేర్చుకోవాలేమో.
<laughs> స్టార్టింగ్‌లో అంటే కొంచెం ఏడ్చేదాన్ని, ఎమోషనల్ అయ్యేదాన్ని, బాధపడేదాన్ని నాది నేనే.
హ్మ్.
ఇప్పుడు నేనెందుకు బాధపడాలి? నేనెందుకు ఏడవాలి? అన్న ఫీలింగ్‌లో ఉంటున్నా ఇప్పుడంతే.
హ్మ్.
ఎక్కువ ఇంకా అంటే ఆపోజిట్ వాళ్ళు నన్నెవరైనా అంత ఇబ్బంది పెట్టినట్టయితే ఇంకా మ్యాక్స్ నాది నేనే సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేస్తా.
హ్మ్.
ఇగ నాతోని అవ్వట్లేదు, అయినా వాళ్ళు ఊరుకోవట్లేదు అనుకుంటే అన్నయ్యకి చెప్పేస్తా. అంతే.
ఇంతకు ఇంత ఫిట్‌నెస్ సో, ఎలా మెయింటైన్ చేస్తూ ఉన్నావు? ఏం తింటావు?
ఏం తినా. అందుకే ఇట్లున్నా.
గాలిని పిలుస్తావా?
<laughs>
నీళ్ళు తాగవా? నీళ్ళను కూడా పిలుస్తావా?
అంటే డైట్ మెయింటైన్ చేయడం అవి ఇవి అంటే నేనేం చెయ్యను.
హ్మ్.
మ్యాక్స్ నేనెప్పుడు ఇంతే.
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 ఇష్టంగా ఏం తింటావు?
బయట ఫుడ్డే.
మనుషుల బ్రెయిన్స్ అట్లాంటియేం లేదా?
<laughs> లేదు లేదు. బాగా ఇష్టంగా అంటే ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్, పానీపూరి.
మే మేము ఇయన్నీ తింటే మాకు అసలు డైట్ మొత్తం చెడిపోతదని చెప్పేసి మేమేం టచ్ చేయం. కానీ నువ్వు అన్నీ తింటున్నా గాని ఇట్లే ఉన్నావు చూడు.
<laughs> నేనన్నీ అవే తింటా.